దేశవ్యాప్తంగా ఉద్యోగ స్వామ్యమే ఉలిక్కి పడేలా కేంద్రం రే ఇక్కడ బిగ్ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మాజీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేడ్కర్కు కేంద్రం షాక్ ఇచ్చింది. ఆమె ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించింది. I A S probation rules nineteen fifty four ప్రకారం ఆమెపై చర్యలు తీసుకున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని కూడా తెలపడం అయితే జరిగింది. కాగా పూణేలో ఐఏఎస్ ఇక్కడ ప్రొబేషనరీ సమయంలో అధికార దుర్వినియోగంతో పాటు యూపీఎస్సీలో తప్పుడు అఫిడవిట్ పత్రాలు సమర్పించారని ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. సివిల్ సర్వీసెస్ ఎంపిక అయ్యేందుకు ఓబీసీ, వికలాంగుల కోటాలో నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించినట్లు నిబంధనలకు నుంచి సివిల్ మించి అంటే నిబంధనలకు మించి సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసినట్లు కూడా తెలిసింది. దీంతో ఈ వ్యవహారంపై యూపీఎస్సీ దర్యాప్తు చేపట్టింది. నకిలీ పత్రాలతో పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించినట్లు గుర్తించిన యూపీఎస్సీ దీనిపై వివరణ ఇవ్వాలని షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చింది. ఆమెపై ఫోర్జరీ కేసు కూడా నమోదు చేయడంతో పాటు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అభ్యర్థిత్వాన్ని కూడా రద్దు అయితే చేసిందనమాట. సో ఈ విధంగా ఒక ఉద్యోగ స్వామి ఉలిక్కి పడేలా ఊహించని నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది కేంద్రము. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.